గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంది?
సింహరాశి వారికి కేవలం సూర్యుడు మాత్రమే యోగిస్తున్నారు. దశమంలో ఉన్న సూర్యుడు ఉద్యోగ లాభాన్ని ఇస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థితి, అధికార లాభం, తోటివారి నుండి గుర్తింపు, ప్రోత్సాహం, సంతృప్తి, ఆశించిన ఫలితాలు ఇవన్నీ కూడా దశమ రవి వల్ల వస్తాయి. అధికారుల అండ పెరుగుతుంది, తగినంత గుర్తింపు ఉంటుంది, కీర్తి ప్రతిష్టలుంటాయి. సూర్యగ్రహం మాత్రమే అనుకూలిస్తుంది, ఇతర గ్రహాలు ఏవి కూడా అనుకూలించట్లేదు. ఎనిమిది గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. ప్రతి విషయంలోనూ ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. దేనికి తొందరపడవద్దు, ఆవేశానికి గురి కావద్దు, సంయమనాన్ని కోల్పోవద్దు, ప్రశాంతత ఉండే విధంగా ఆలోచించాలి, పని చేయాలి. గతానుభవంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా మంచి జరుగుతుంది. మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించడం ద్వారా ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ఏది లోతుగా ఆలోచించకండి. దృఢ సంకల్పంతో ముందుకు సాగితే విజయం తథ్యం. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. బుద్ధిబలంతో వాటిని ఎదుర్కోవాలి. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. వ్యాపారం లాభిస్తుంది. ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి కాబట్టి మొహమాటం లేకుండా వ్యవహరించండి, మేలు జరుగుతుంది.
గురుగారు, సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారి నవగ్రహ శ్లోకాలను చదువుకోవాలి.
అలాగే గురుగారు, సింహరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
సింహరాశి వారు నవగ్రహ దర్శనం చేయాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల చెంత ఉంచి నమస్కారం చేయాలి.